ఈరోజు మార్నింగ్ ఒక ఏసీ సర్వీస్ చేయడానికి అయితే వెళ్ళాము. సో వెళ్ళి ఫస్ట్ కండిషన్ చూడగానే ఈ విధంగా అయితే ఉంది. సో సర్వీస్ అయితే చేసాము. అలాగే గ్యాస్ ప్రెషర్ కూడా చెక్ చేసాము. వన్ ఫార్టీ అయితే గ్యాస్ ప్రెషర్ ఉంది. సో బాగానే ఉంది కదా అని చెప్పి సర్వీస్ మొత్తం కంప్లీట్ చేసాము. సో చూస్తున్నారు కదా, చేయకముందు చేసిన తర్వాత డిఫరెన్స్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా మొత్తం కంప్లీట్గా సర్వీస్ అంతా చేసి ఫిక్స్ చేసినా కూడా కూలింగ్ అయితే అనుకున్నంతగా రావట్లేదు. సో ఇంకేంటి కంప్లైంట్ అని గ్యాస్ అనేది క్వాలిటీ ఎలా ఉందని చెక్ చేసాము. చెక్ చేసినప్పుడు ఈ విధంగా మొత్తం ఎల్లో కలర్లో అనేది బయటకు వచ్చింది. సో ఇలా వచ్చిన దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా గ్యాస్ ఫిల్ చేసాము. అప్పుడే కంప్లీట్గా కూలింగ్ అనేది మంచిగా వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇది R thirty two gas Daikin A C. So ఒకవేళ టెక్నీషియన్ ఇంటికి వచ్చినప్పుడు, సర్వీసింగ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా గ్యాస్ క్వాలిటీ ఎలా ఉంది, అది వేపర్ కింద మారిపోయిందా లేకపోతే ఇలా ఎల్లో కలర్లో షేడ్ అయిందంటే మీకు కూలింగ్ అనేది రాదు ప్రాపర్గా. సో రాలేనప్పుడు ఖచ్చితంగా అది కంప్లీట్గా చూసుకుంటేనే, కంప్లీట్గా చూసుకొని దాన్ని ప్రాబ్లం అనేది రెక్టిఫై చేస్తేనే మీకు ప్రాపర్గా మంచి కూలింగ్ అనేది వస్తుంది. అలాగే కరెంట్ బిల్ అనేది చాలా తక్కువ వస్తుంది. సో ఈ విధంగా ఉండడం వల్ల కస్టమర్ కరెంట్ బిల్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. సో కంప్లీట్గా జీరో చేసి ఫిల్ చేసిన తర్వాత ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. సో మీరు చూస్తారని మీకు ఒక అవగాహన కోసం ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. సో చూడండి ఒకసారి. సో కంప్లీట్గా అయితే జీరో చేసాము ఈ విధంగా. సో ఇలాంటి వీడియోలు, నాలెడ్జబుల్ వీడియోలు మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే ఈ వీడియో ఒక లైక్ చేయండి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీలైతే షేర్ చేయండి.
అన్న రూమ్లో ఉందా కొద్దిగా గ్యాస్
సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడు, లేకపోతే తెప్పిద్ది కానీ. ఫోర్ వన్ జీరో ఏం చేస్తా?
సో రాబోయే వీడియోలో మరింత ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే ఒక కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా, ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ గ్యాసెస్ అనేవి ఫ్లేమబుల్ గ్యాసెస్. సో పైన చూస్తే మీకు అర్థమవుతుంది, సో ఫైర్ వస్తుంది కదా. సో వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి, కంప్లీట్గా నాలెడ్జ్ ఉంటేనే వీటిని హ్యాండిల్ చేయాలి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, నచ్చితే లైక్ చేయండి.